సార్, మన జీవితంలో మొబైల్ నెంబర్ అనేది చాలా ఇంపార్టెంట్ అంటూ ఉంటారు. అసలు మన మొబైల్ నెంబర్లో ఏ నెంబర్స్ ఉండాలి, ఏ నెంబర్స్ ఉండకూడదు?
ఇప్పుడున్న జనరేషన్లో, ఇప్పుడున్న టెక్నాలజీ యుగంలో మొబైల్ నెంబర్ అనేది చాలా అదృష్టం మీకు కలిగిస్తుందండి. మీ మొబైల్ నెంబర్ కనుక కరెక్ట్గా ఉండి కరెక్ట్ డేట్ ఆఫ్ బర్త్కి మ్యాచ్ అయితే 100% మీరు లక్ని అట్రాక్ట్ చేయొచ్చు. మీరు ఎక్కడెక్కడో అదృష్టం కోసం వెతుకుతుంటారు, కానీ మీ అదృష్టం మీ మొబైల్ నెంబర్లో దాగుందని మీకు తెలియదండి.
సో రెండు interlinked, mobile number and date of birth.
100% చాలా ఇంపార్టెంట్. కాబట్టి మీ డేట్ ఆఫ్ బర్త్కు అనుగుణంగా ఒక లక్కీ మొబైల్ నెంబర్ని కనుక తీసుకోగలిగితే అది మీరు చేస్తున్న ప్రొఫెషన్లో కానీ, హెల్త్ విషయంలో కానీ, మనీ కానీ, కెరియర్ కానీ, వైఫ్ అండ్ హస్బెండ్ రిలేషన్లో చాలా సక్సెస్ని ఇస్తుంది. ఎందుకంటే ఇప్పుడున్న మన టెక్నాలజీని మీరు చూడండి, ఎవ్రీడే హ్యూమన్ మనిషి ప్రతిరోజు 24 గంటల్లో 18 గంటలు నెట్వర్క్ కానివ్వండి, టెక్నాలజీని ఇచ్చేస్తున్నాడు. ఇప్పుడు అంతసేపు మొబైల్ నెంబర్ మీ దగ్గర ఉండడం ద్వారా మీకు అందులో ఉండే నంబర్ కూడా లక్కీ నంబర్ అయి ఉండాలి కదా. ఒక వస్తువు అన్ని గంటలు మీ దగ్గర ఉంటుందంటే ఆ వస్తువు మీకు లక్నిచ్చేదై ఉండాలి. ఆ వస్తువు కనుక నెగిటివ్గా ఉందనుకోండి, మీకు అన్ని పాజిటివ్ జరగకుండా నెగిటివ్ జరిగే అవకాశాలే ఉంటాయి. మీరు ఒక వెహికల్ తీసుకున్నారనుకోండి, జర్నీ చేయాలి, ఎంతసేపు చేస్తారు? మహా 1 అవర్, 2 అవర్, మహా 4 అవర్స్ చేస్తారు.
లాంగ్ అయితే ఒక 6 అవర్స్
తర్వాత అక్కడ నుంచి వచ్చేస్తారు, వేరే వర్క్లోకి వెళ్ళిపోతారు. కానీ మొబైల్ నెంబర్ మీతో పాటే ఉంటుంది, మనతో ట్రావెల్ అవుతుంది.
మనతో ట్రావెల్ అవుతుంది.
కాబట్టి మన దగ్గర ఉండే వస్తువు వెరీ వెరీ ఇంపార్టెంట్. అందులోనూ ఈ రోజుల్లో మీరు చూడండి, గూగుల్ పే కానివ్వండి, ఫోన్పే కానివ్వండి, పాస్పోర్ట్ కానివ్వండి, బ్యాంక్ అకౌంట్లలో కానివ్వండి, మొబైల్ నెంబరే లింక్ అయ్యింది. మీరు ఏ వ్యక్తినైనా కాంటాక్ట్ అవ్వాలి అనుకుంటే ఫస్ట్ మీకు గుర్తొచ్చేది మీ మొబైల్ నంబర్. కాబట్టి అటువంటి మొబైల్ నంబర్ని లక్గా మారాలంటే కొన్ని రూల్స్ ఉంటాయండి మొబైల్ నంబర్ రూల్స్లో. ఈ మొబైల్ నంబర్ రూల్స్ మనం కరెక్ట్గా ఫాలో అయినప్పుడు మాత్రమే అట్రాక్ట్ అవుతుంది. అన్ని నంబర్లు అందరికీ ఒకే రకంగా కలిసి రావు. ఎందుకంటే ఒక ప్రొఫెషన్లో ఉండే వ్యక్తికి ఆ రకమైన ప్యాటర్న్ మాత్రమే పనిచేస్తుంది. అంటే రియల్ ఎస్టేట్ కానివ్వచ్చు, పోలీస్ డిపార్ట్మెంట్ కావచ్చు, సివిల్ సర్వెంట్స్ కావచ్చు, కొంతమంది యూపీఎస్సీ ప్రిపరేషన్లో ఉంటారు, ఐఏఎస్ ఐపీఎస్లు కావచ్చు, డాక్టర్స్ కావచ్చు, బిజినెస్ మ్యాన్లు కావచ్చు, ఎక్కువ మంది ట్రేడింగ్ చేస్తూ ఉంటారు, షేర్ మార్కెట్, ఇటువంటి వాళ్లకు వేరే వేరే ప్యాటర్న్ నంబర్స్ ఉంటాయండి. ఉదాహరణకు మీకు రియల్ ఎస్టేట్ తీసుకున్నారనుకోండి, ఏ పర్సన్ అయినా సరే రియల్ ఎస్టేట్లో బాగా సక్సెస్ అవ్వాలి అనుకుంటే ఒక మ్యాజికల్ థియరీ అనే ఉంటుంది, దాంట్లో 258 లక్కీ నంబర్స్ ఉంటాయి. అలా ఒక్కొక్క ప్రొఫెషన్కి ఒక్కొక్క సిరీస్ నంబర్ వాడాలి. ఏ ప్రొఫెషన్లో మీరు ఉన్నప్పటికీ మీ మొబైల్ నంబర్ లక్కీగా ఉందా చెక్ చేసుకోవడానికి కొన్ని రూల్స్ ఉంటాయి. ఆ రూల్స్ ఏంటో మనం ఒకసారి చూద్దాం. చూడండి, ఏ వ్యక్తి మొబైల్ నంబర్ అయినా మీరు వాడుతున్న మొబైల్ నంబర్లలో లక్కీగా ఉందా లేదా అని మీరే చెక్ చేసుకోవచ్చు. ఈ వీడియో చూసిన తర్వాత ఎలా చెక్ చేసుకోవాలి చూడండి.
లక్కీ మొబైల్ నంబర్ రూల్స్లో ముందుగా పిల్లర్ నంబర్స్ వాడాలండి. అంటే మనకు 10 డిజిట్స్ మొబైల్ నంబర్ ఉన్నప్పుడు ఈ 10 డిజిట్స్లో ఈ 19456 తప్పకుండా ఉండాలి.
సో ఈ నెంబర్స్ ఇంక్లూడ్ అయి ఉండాలి ఖచ్చితంగా.
100% ఉండాలి 10 డిజిట్స్లో. ఎందుకు ఉండాలో కూడా మనం తెలుసుకోగలగాలండి. ఎందుకు తెలుసుకోగలగాలంటే 1 నంబర్ ఎప్పుడైతే మీ మొబైల్ నంబర్లలో ఉంటుందో 10 డిజిట్స్లో ఎక్కడైనా ఉండొచ్చు. కానీ ఎందుకు ఉండాలి? 1 నంబర్ అనేది సన్కి సంబంధించింది. 1 అంటే సన్, సూర్యుడు. కాబట్టి ఏ వ్యక్తి అయినా మీరు గుర్తుపెట్టుకోండి, చేస్తున్న వృత్తి, ఉద్యోగం, వ్యాపారంలో టాప్ పొజిషన్లోకి రావాలి, నంబర్ 1 పొజిషన్లోకి రావాలి, నేమ్ అండ్ ఫేమ్ రావాలి అనుకుంటే 1 నంబర్ మొబైల్ నంబర్ తప్పకుండా వాడాలి మీ మొబైల్లో. అదేవిధంగా 9 నంబర్ అండి. మీరు 9 అంటే ఏంటి? మార్స్. మార్స్ అంటే కుజుడు. కుజుడు దేనికి సంకేతం? ధైర్యానికి సంకేతం. ఈ మధ్యకాలంలో చాలామంది చిన్న చిన్న విషయాలకు, చిన్న చిన్న సమస్యలకు సూసైడ్ చేసుకుంటున్నారు. కాబట్టి మీ మొబైల్ నంబర్లలో 9 తప్పకుండా ఉండాలి. 9 ఉండడం వల్ల మీకు యూజ్ ఏంటి అంటే, మీకు లైఫ్లో కామన్గా సమస్యలు రావడం జరుగుతుంది. కానీ ఆ సమస్యల నుంచి మీరు బయటపడాలంటే, మీకు ధైర్యాన్ని ఇవ్వాలంటే 9 నంబర్ కావాలి. అందుకోసమే అన్నారు ధైర్యే సాహసే లక్ష్మి అని. మీరు ఫైనాన్షియల్గా సక్సెస్ అవ్వాలి, మనీ ఫ్లో మీ జీవితంలోకి ఎక్కువగా అట్రాక్ట్ చేయాలి అనుకుంటే 9 నంబర్ ఉండాలి. 9 నంబర్ ఎక్కడైతే ఉంటుందో ఆ వ్యక్తి సక్సెస్ఫుల్గా ముందుకెళ్ళగలుగుతాడు. ముందు ధైర్యం ఉండాలి కదా. చాలామందికి ఎక్కువగా టాలెంట్ ఉంటుంది, కానీ ఎందుకు సక్సెస్ కావడం లేదు అంటే ధైర్యం లేదు. ఎప్పుడైతే మీరు ధైర్యంగా ముందుకు అడిగెళ్తారో మీకు యూనివర్స్ కానీ, వ్యక్తులు కానీ, సమాజం కానీ వాళ్ళు కూడా సపోర్ట్ చేస్తారు. కాబట్టి ధైర్యంగా మీరు వృత్తి ఉద్యోగంలో ముందుకు వెళ్ళడానికి తోడ్పడేది 9 నంబర్. అదేవిధంగా 4 నంబర్ అండి. 4 నంబర్ అంటే కుబేరుడు, రాహు. ఎక్కువ మంది లైఫ్లోకి డబ్బు వస్తుంది, కానీ ఆ డబ్బు నిలవదు. కొంతమంది డబ్బు రాకుండా ఇబ్బంది పడే వాళ్ళు ఉన్నారు, కొంతమంది డబ్బు వచ్చిన తర్వాత దాన్ని ఆపుకోలేని వాళ్ళు కూడా ఉన్నారు. మీ జీవితంలో మనీ ఫ్లో ఉంది కానీ నిలవడం లేదు, మీ బ్యాంక్ అకౌంట్లో బ్యాలెన్స్ లేదు, ఎక్కువగా మనీ ఫ్లో నిలవడం లేదు అంటే కారణం మీరు వాడుతున్న మొబైల్ నంబర్లో 4 నంబర్ ఉండదు. కాబట్టి 4 నంబర్ ఉండడం వల్ల money flow and bank balance and money saving ఉంటుంది. ఎంత సంపాదించినా సేవింగ్ ఉండాలి కదా. సేవింగ్ లేకపోతే మీకు కాన్ఫిడెంట్ లెవెల్ తగ్గుతుంది. కాబట్టి సేవ్ చేయాలి. మీరు ఎప్పుడైతే మనీని సేవ్ చేసే నంబర్ ఏది అంటే 4 నంబర్. అదేవిధంగా 5 నంబర్ అండి. 5 is a very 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 important number. మనకు ఆల్ 9 నంబర్స్లలో 5 very very most powerful number. దీన్ని మాస్టర్ కీ నంబర్ అంటారండి. మీరు చూడండి, 9 నంబర్స్లో ఇటు 4 నంబర్స్ ఉంటాయి, ఇటు 4 నంబర్స్ ఉంటాయి, మధ్యలో 5 నంబర్ ఉంటుంది. దీన్నే మాస్టర్ కీ నంబర్ అంటారు. మాస్టర్ కీ నంబర్ మీ లైఫ్లో బ్యాలెన్స్డ్గా ఉంచుతుంది. అంటే మీరు హెల్త్ సెక్టార్లో డిస్టర్బెన్స్ ఉన్నా బ్యాలెన్స్ చేస్తుంది. హెల్త్, మనీ, కెరియర్, రిలేషన్లో ఎప్పుడు మీకు బ్యాలెన్స్డ్గా ఉంచుతుంది. మీకు బిజినెస్ని చాలా పవర్ఫుల్ టెక్నిక్స్ ఇస్తుంది. కాబట్టి బిజినెస్ సక్సెస్ఫుల్ అవ్వాలి అంటే 5 నంబర్ ఉండాలి.
చాలా ఇంపార్టెంట్ అండి. ఆల్ 9 నంబర్స్లో మాస్టర్ కీ నంబర్ అంటారు, అన్ని నంబర్లను బ్యాలెన్స్ చేస్తుంది. అదేవిధంగా 6 నంబర్ అండి. ఇప్పుడున్న కలియుగం అంతా కూడా కేవలం 6 నంబర్ మీదే ఆధారపడి పనిచేస్తుంది. 6 నంబర్ అంటే ఏంటి? శుక్రుడు. శుక్రుడు అంటే వీనస్, మనీ. ప్రపంచమంతా మనీ చుట్టే తిరుగుతుంది. అందుకోసమే అన్నారు ధనం మూలం ఇదం జగత్. మీరు కావాలనుకుంటున్న లగ్జరీస్ కానివ్వండి, వెహికల్స్ కానివ్వండి, లగ్జరీ విల్లాస్ కానివ్వండి, మీరు పొందాలనుకుంటున్న హై లైఫ్ కూడా 6 నంబర్ ద్వారానే వస్తుంది. కాబట్టి ఎప్పుడైతే 6 నంబర్ని గనక మీ మొబైల్ నంబర్లలో ఉంచుకుంటారో 100% లగ్జరీస్ అనుభవిస్తారు, మనీ ఫ్లో ఎక్కువగా ఉంటుంది. మీరు ఇంకా ఫైనాన్షియల్గా ఇబ్బంది పడుతున్నారు, ఇంకా ఆర్థికంగా ఎదగలడం లేదు, కుటుంబంలో ఆర్థిక సమస్యలు ఉన్నాయంటే మీ మొబైల్ నంబర్లలో 6వ నంబర్ ఉండదు, చూసుకోండి కావాలంటే. కాబట్టి ఈ పిల్లర్ నంబర్స్ తప్పకుండా మీ మొబైల్ నంబర్లో ఉండేటట్లు చూసుకోండి. మొబైల్ నంబర్ ఎండింగ్ డిజిట్స్ అండి, లాస్ట్ 10th digit ఉంటుంది కదా, 10th digit ఎప్పుడు లో ఫ్రీక్వెన్సీతో ఎండ్ అవ్వకూడదు, రైజింగ్ నంబర్ ఉండాలి. కాబట్టి అవాయిడ్ లాస్ట్ డిజిట్. 10th డిజిట్లో 0 ఉండకూడదు, 7 ఉండకూడదు, 8 ఉండకూడదు, 3 ఉండకూడదు, 1 ఉండకూడదు, 2 1 4 కూడా ఉండకూడదు. ఎందుకంటే ఇవి లో రైజింగ్ నంబర్స్ అండి. గ్రోవింగ్ నంబర్స్ ఉండాలి, అంటే పెరుగుతూ ఉండాలి. ఈ 4 5 6 ఉన్నా వెరీ వెరీ గుడ్, 5 6 ఉన్నా వెరీ వెరీ గుడ్. ఎండింగ్లో లాస్ట్ డిజిట్ 5 నెంబర్తో ఎండ్ అయితే చాలా బాగుంటుంది, 6 నెంబర్తో ఎండ్ అయితే బాగుంటుంది. ఎవరైతే యూనిఫామ్ జాబ్స్లో ఉన్న వాళ్ళు 9 నెంబర్తో వాడాలి. యూనిఫామ్ జాబ్స్ అంటే పోలీస్ డిపార్ట్మెంట్ కానివ్వండి, నేవీ కానివ్వండి, ఆర్మీ కానివ్వండి, ఆల్ సెక్యూరిటీ డిపార్ట్మెంట్స్లో ఉన్నవాళ్ళు 5 కానీ 6 కానీ 9 వాడితే వెరీ వెరీ సక్సెస్ఫుల్ అండి. కాబట్టి మీకు అదృష్టాన్ని అందించేది మీ మొబైల్ నంబర్ సరిగా ఉందా లేదా చెక్ చేసుకోవచ్చు. ఒక్కసారి గనక మొబైల్ నంబర్ మీరు మార్చుకొని చూడండి, 100% మీ లైఫ్ టర్న్ అవుతుంది. ఎందుకంటే ఇప్పుడున్న టెక్నాలజీకి మన లైఫ్ ఎలా ఉంటుందో దాన్ని బట్టి మనం ముందుకు వెళ్ళాలండి. 30 ఇయర్స్ క్రితం మీకు మొబైల్ నెంబర్ ఇంపార్టెన్స్ లేదు, కానీ టెక్నాలజీ పెరుగుతున్న కొలది మనం మారుతూ ఉండాలి. ఎప్పుడైతే మనం టెక్నాలజీకి అప్డేట్ అవుతూ ఉంటామో మన లైఫ్ కూడా చాలా సక్సెస్ఫుల్గా ఉండడానికి మన మొబైల్ నెంబర్ యూజ్ అవుతుంది. ఒక వ్యక్తి లక్ 100% మొబైల్ నెంబర్ మీదే ఆధారపడి ఉంటుంది. మొబైల్ నెంబర్ అనేది సైన్స్లోని అన్ని రకాల విషయాలను మీ జీవితంలోకి తెస్తుంది. నంబర్స్ లేకుండా మనిషి జీవితమే లేదు. కాబట్టి mobile number very very powerful. అది మీ లక్కీ నెంబర్కి మ్యాచ్ అయితే చాలా ఎక్సలెంట్గా ఉంటుంది. A mobile number can change your destiny. మీ తలరాతను సైతం మీ మొబైల్ నెంబర్ మార్చగలదు. ఇది మొబైల్ నెంబర్ యొక్క ప్రాముఖ్యత అండి.
మన మొబైల్ నెంబర్లో ఏ నెంబర్స్ ఉండాలి, ఏ నెంబర్స్ ఉండకూడదు చాలామంది తెలియదు సార్. సో చాలామంది ప్రైస్ పెట్టి ఫ్యాన్సీ నెంబర్స్ కొంటూ ఉంటారు. సో అలాంటి వారికి మీ అనాలిసిస్ చాలా బాగా ఉపయోగపడుతుంది. Thank you so much sir.
Thank you very much అండి.